గౌరాంగ సంప్రదాయం చైతన్య ప్రభు యొక్క ఫౌండేషన్ అది. చైతన్య ప్రభు సామాన్యమైనటువంటి వారు కాదు. సాక్షాత్తు కృష్ణ పరమాత్మ చైతన్య ప్రభువు వెంట ఉండి ఆయన భిక్షా పాత్రను పట్టుకుని పరమాత్మయే భిక్షమెత్తి తీసుకొచ్చి చైతన్య ప్రభువుకి ఇచ్చేవారు అని చరిత్ర ఉన్నది. అటువంటి చైతన్య ప్రభు పూరి జగన్నాథం శ్రీకృష్ణ గోవింద హరే మురారే హేనాథ నారాయణ వాసుదేవ. దానికి ఎన్ని అక్షరాలు ఉన్నాయో ఆ జగన్నాథంలో భగవంతుని వద్దకు వెళ్ళటానికి అన్ని మెట్లు ఉంటాయి. అక్కడ ఉండే భక్తులంతా మెట్ల మీద నుంచి దొర్లుకుంటూ పైకి వెళ్ళి మళ్ళీ దొర్లుకుంటూ క్రిందికి వస్తారు ఆ తత్వాన్ని పొందడం కోసం. అటువంటి దివ్యమైన సంప్రదాయంలో జీవితాన్ని పరిపూర్ణంగా వెచ్చించినటువంటి స్వామివారు మన నారాయణదాస్ గారి ఉత్సవాలకు వచ్చారు. వారిని సత్కరించుకోవడమే, ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళంతా హరిదాసులు, వారు కూడా హరిదాసులే. ఆ కారు పాడకపోవచ్చు, నాట్యం చేయకపోవచ్చు, హరికథ చెప్పకపోవచ్చు, కానీ హరిదాసులే. ఆ కారణం చేత వారిని కూడా సత్కరించుకోవడం మన సంప్రదాయం కనుక వారిని సత్కరిస్తారు.
హరే కృష్ణ. ఒక్కసారి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రియ భగవద్బంధులారా, మనం చాలా అదృష్టవంతులం. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఇదే. కాలం అందరూ గడిపేస్తూ ఉంటారు. మన హరికథకుల్లో మీరందరూ చాలామంది పేర్లు విన్నారు. మొన్నే మా భాగ్యవశాన మన కరాటే కళ్యాణి గారి పుణ్యమాని పద్మశ్రీ కోట సత్యనారాయణ శాస్త్రి గారిని మొన్న భాగ్యనగరంలో వారిని సత్కరించుకునే భాగ్యం కలిగింది. అలా ఎందరో హరికథకులు ఈ తెలుగు నేలని వారి యొక్క కథ నృత్య గానంతో పరిపుష్టం చేశారు. అలా ఒక హరికథలోనే విన్నటువంటిది ఒక ముక్క మీరందరూ చెప్పండి. కాలక్షేపో నకర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. కాబట్టి మనం అందరం కూడా కాలాన్ని వ్యర్థం చేయకూడదు. ఎందుకు చేయకూడదు అంటే ఆయుర్దాయం క్షీణించిపోతుంది, యముడికి దయలేదు. కాబట్టి కర్తవ్యం హరికీర్తనం, కర్తవ్యం హరి ధర్మ సంగ్రహం అన్నారు. కాబట్టి మనందరం కూడా అదృష్టవంతులం. ఈరోజు 12వ తేదీ సెప్టెంబర్ నెల 2023 సత్యనారాయణపురంలో శివాలయంలో మనం ఈ కాలాన్ని చక్కగా అంటే సద్వినియోగం చేశాం. సద్వినియోగం, సత్ అంటే శాశ్వతమైన, సత్ అంటే సత్యము, సత్ సత్వగుణం, ఇలా చాలా సంబంధాలు ఉండేటువంటిది సత్సంగము. వారి పేరేంటమ్మా? వారి ఇప్పుడు పద్మనాభ గారు వారు చెప్పినట్లుగా మన కరాటే కళ్యాణి గారి బుర్ర భాస్కర్ శర్మ గారు వారి మాటలో చెప్పినట్లుగా మన కరాటే కళ్యాణి గారి యొక్క గలంలో ఇక్కడే కైలాసాన్ని, ఇక్కడే వైకుంఠాన్ని, గౌరీని, సిరిని మనం దర్శించాం. ఆ ఆనందాన్ని, ఆ ఉద్వేగాన్ని, ఆ ఉత్సాహాన్ని ఆవిడ అనుభవించి మనకు అనుభవింపజేసింది. హరికథకున్నటువంటి అందం, హరికథకున్నటువంటి బంధం అదే. బాల్యం నుంచి మాకు అది మా తల్లిదండ్రుల పుణ్యమని, మా అంటే ఒక 30 ఏళ్ల క్రితం పుట్టిన వాళ్ళందరికీ ఆ అదృష్టం, 40 ఏళ్ల క్రితం పుట్టిన వాళ్ళందరికీ ఆ భాగ్యం. నేరుగా ప్రత్యక్షంగా హరికథ చూసి వినలేని వాళ్ళు కూడా రేడియోల్లో కూడా రాత్రిపూట వచ్చి వినపడి అలా ఆ సంబంధం మాకుంది కాబట్టి ఆ ఆస్వాదించాం. అలాగే కరాటే కళ్యాణ్ గారు చెప్పారు కదా, హరికథ ఆదరణ లేదని ఎవరన్నా, ఆదరణ ఉంది కాబట్టి ఇంతమంది వచ్చారు, విన్నారు, ఉన్నారు. చాలా ఉంది. అదే చెప్పేవాళ్ళు సరైన వాళ్ళే ఉన్నారు అందరూ, ఇంకా వినేవాళ్ళు కూడా సరైన వాళ్ళే ఉన్నారు. ఒక్కటే మధ్యలో ఏర్పాటు చేసేవాళ్ళు ఉండాలి అంతే. ఇలా ఏర్పాటు చేస్తే ఎందుకు కూర్చోరండి? అందరికీ కావాలి ఆనందం. అందరూ కూడా ఏదో త్యాగరాజ స్వామి చెప్పినట్లు అన్నీ నీవనుచు అంతరంగమున తిన్నగా వెదికి తెలిసి కొంటినయ్య నిన్నేగాని మాది నిన్న జాలనురుల అని. కాబట్టి ఆ విధంగా అన్నీ నీవనుచు అని అంతరంగంలో వెతికితే మనందరికి కావాల్సింది ఆనందం. ఆ ఆనందం లోపల నుంచే వస్తుంది. ఆ లోపల ఉన్న ఆనందాన్ని వెలికి తీయడంలో చాలా చాలా ముఖ్యమైనది మనం తెలుగు వాళ్ళం. ఆ ఆనందాన్ని ఇలా వెలికి తీయవచ్చు అని చెప్పినటువంటి మహానుభావులు, హరికథా జగద్గురువులు, సరస్వతి పుంభావులు మన శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారు. వారి యొక్క జయంతి ఉత్సవాల్లో మనం ఈ కార్యక్రమం చేసుకోవడం, పాల్గొనడం. ఎప్పుడు పెట్టారు?
51.
ఓ
నల్లరాతి
పెట్టి, ఆహా, మనం ఎంత అదృష్టవంతులు అని, కానీ దురదృష్టవంతులం కూడా. ఎందుకంటే వారి గురించి పాఠ్యాంశాల్లో లేదు. ఆదిభట్ల నారాయణ దాస్ గారి ఆ యొక్క జీవిత చరిత్ర పాఠ్యాంశాల్లో పెట్టాలని
ఉండేది ఉండేది ఒకప్పుడు ఉండేది.
గవర్నమెంట్ పోయే కాలం నుంచి అది తీసేసి ఉంటారు. సో కాబట్టి మనకు అక్కర్లేనటువంటి దిక్కుమాలిన గుణదల గురించి పెడుతూ ఉంటారు పాఠ్యాంశాల్లో, కావలసిన ఇలాంటి మహానుభావులు పెట్టరు. కాబట్టి ఆదిభట్ల నారాయణ దాస్ గారి యొక్క దయ వలన ఈ హరికథ విశ్వవ్యాప్తమై వారు అష్టభాషా ప్రవీణులై ఈ ఆనందాన్ని ప్రపంచానికి ఇచ్చారు. దీన్ని మనం విని పిల్లల్ని తీసుకొచ్చి ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక కళ ఉంది, ఇది మనం పోషించవలసింది, రక్షించవలసింది, వచ్చే తరానికి ఇవ్వవలసింది అనే విషయాన్ని మనం పిల్లలకి చెప్పగలిగితే ఇది పోషింపబడుతుంది. లేదా ఒకప్పుడు ఉండేది అనే స్థితికి వస్తుంది. అది మన చేతుల్లోనే ఉంది. మనకు అక్కర్లేనటువంటి వాటిని మనం చాలా పోషించి ఆ కొండ చిలువల్లాగా వాటిని మన చుట్టూ పెట్టుకున్నాం. కాబట్టి హరికథని పోషించాలి, హరికథ చెప్పేవారిని మనం ప్రోత్సహించాలి, మన పిల్లల్ని తీసుకొచ్చి దీన్ని వారికి పరిచయం చేయాలి. ఇంత కార్యక్రమాన్ని చాలా బాగా చేసినటువంటి నిర్వాహకులకి ధన్యవాదాలతో, అలాగే ఇందాక కళ్యాణి గారు చెప్పినట్లు ఇవి పక్క వాద్యాలు కాదు, పక్కా వాద్యాలు, అది మాత్రం నిజం. Give them big hand to them. నేను ఎప్పటి నుంచో చెప్తూ ఉంటాను, అయినా చెప్పకుండా ఉండలేక చెబుతున్నా. హరికథ చెప్పేవాళ్ళు పాయసం లాంటి వాళ్ళు. అందులో జీడిపప్పులు, కిస్మిస్లు ఓ బస్తా పిస్తా ఉండొచ్చు, కానీ పంచదార కదా, ఎన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసినా ఆ పాయసం నోట్లో పెట్టుకుంటే ఆస్వాదనీయం ఎప్పుడవుతుంది? ఇలా పంచదార పడాలి. వాళ్ళే ఆ పంచదార, వాళ్ళే ఆ మాధుర్యం. ఆ మాధుర్యాన్ని ఇచ్చినటువంటి సాంబశివరావు గారు, అలాగే ఆంజనేయ శాస్త్రి గారు. సో ఈ ఆనందం నేను అలా కూర్చుని నా బాల్యంలోకి వెళ్ళిపోయాను. నేనేమిటి అలా అనుభవించిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ పునః పునః అనుభవిస్తూనే ఉంటారు. ఈ ఆనందం అందరూ మళ్ళీ మళ్ళీ పొందాలని ఇలా హరికథలు మళ్ళీ మళ్ళీ అన్ని చోట్ల మన కళ్యాణి గారు, మిగిలినటువంటి హరికథ భాగవతులు అందరూ కూడా అన్ని చోట్ల చెప్పేలా మనం కూడా ప్రోత్సహించాలి. అది మన బాధ్యతను గుర్తు చేస్తూ నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర. అమ్మ చాలా సంతోషం అమ్మ, చాలా బాగా చెప్పారు. మా హృదయం అంటే నేను ఎప్పుడో నన్ను పిలిచారు, ఏంటి సప్తాహం ఎప్పుడో చేశారు హైదరాబాద్లో, సందర్భాలుగా 4-5 ఏళ్ళుగా ఆ అమ్మాయి ఎప్పుడైనా చెప్పన్నా ఆవిడ చెప్పారు. సో మాకు ఇవాళ ఈ శివ సన్నిధిలో కుమారస్వామి యొక్క వల్లి కళ్యాణం చూడగలిగే వినగలిగే భాగ్యం కలిగింది రాముల వారి సన్నిధిలో. ఇలా అన్ని చోట్ల కూడా జగత్ కళ్యాణం జరగడం కోసం ఈ హరికథ ఉత్సవాలు అన్ని చోట్ల మరింత మరింత విరివిగా ప్రభుత్వమే జరపాల్సినటువంటి బాధ్యత ఉంది. దీన్ని మనం డిమాండ్ చేయాలి. వారి అదిబట్ల నారాయణ దాస్ గారి యొక్క పాఠం పెట్టడమే కాకుండా వారి సినిమా తీయాలని చెప్పి బయోగ్రఫీ మన కళ్యాణి గారు ఎప్పటి నుంచో మొన్న చెప్పారు. నేను చాలా ఆనందపడ్డాను. సో కాబట్టి మంచి పని ఎవరు చేసినా మనం ముందుకొచ్చి ఎంత చేయగలమో అంత చేయాలి. మరొకటి, నేను లాయర్ గారు నవ్వుకుని చప్పట్లు కొట్టాం, మీరు కొట్టారు, బాగుంది. వంటకి తాలింపు, బట్టకి జాడింపు, భలే ఆనందపడ్డా. అలాగే తాళాలకి మేళవింపు, హరికథలకి చదివింపు, ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్నప్పుడు మేము చూసాం, మా నాన్నగారు కాగితం రాసి పంపడం, వాళ్ళు చదవడం, ఇవన్నీ ఒక స్వీట్ మెమరీస్. పిల్లలకి మనం ఈ ఆనందాన్ని ఇవ్వాలి, వచ్చే తరానికి ఈ సాంప్రదాయాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఉండాలి, మనం ఉండాలి. అంటే మనం అంటే హిందువులు ఉండాలి. హిందువులు ఉంటే దేవాలయాలు ఉంటాయి. హిందువులు హిందువుల్లా ఉంటే దేవాలయాలు పోషింపబడతాయి. హిందువులు హిందువుల్లా ఉంటే, హిందువులు హిందువుల దగ్గర తింటే, హిందువులు హిందువుల దగ్గర కొంటే అప్పుడు హిందువులు ఉంటారు, హిందుస్థాన్ ఉంటుంది, అప్పుడు ఈ హరికథ ఉంటుంది, ఆ పక్క వాద్యాలు ఉంటాయి. లేకపోతే పక్కనే ఎరగొట్టి ఇది పాకిస్తాన్లో కలిపేస్తారు. కాబట్టి అన్ని మతాలు సమానమని పనికి మాలిన కబుర్లు చెప్పకుండా ధర్మాన్ని రక్షించుకుందాం. దానికోసం ఎంత చేయగలమో అది మాట సాయమైనా చేత సాయమైనా ఎలా అయినా చేస్తూ ధర్మో రక్షతి రక్షితః. అలాగే మనం మొన్న సినిమాలో కూడా విన్నటువంటిదే, శాస్త్రాల్లో ఉన్నటువంటిది అహింసా పరమో ధర్మ అని చెప్పి ఆ పప్పు కబుర్లు చెప్పకండి. అలాగే పాకిస్తాన్ పుట్టించారు గాంధీ గారు. సో కాబట్టి అలాంటి పనికి మాలిన పని చేయకుండా ధర్మ హింస తదైవచ, అది కూడా గుర్తుపెట్టుకోండి. తమ్ముడు తమ్ముడే, తర్వాత మీకు తెలుసు. స్వస్తి. హరే కృష్ణ.
పూర్వకాలం.